ఇక చేవెళ్ళల పాపం జ్ఞానేశ్వర్ ముదిరాజును పెట్టిండు. ఆయన మంచోడే, కానీ ఏం లాభం? kcr అభ్యర్థిగా జ్ఞానేశ్వర్ పెట్టిండు, వెనకంగా విశ్వేశ్వరరెడ్డికి సైగ చేస్తున్నాడు, ఇక్కడ దిక్కు ఇక్కడ దిక్కు అని. ఎందుకంటే బిడ్డ బెయిల్ కావాలి, బిడ్డ బెయిల్ కావాలంటే బీజేపీకి మద్దతు పలకాలి. ఇది ఇవాళ kcr నీతి, kcr జాతి. ఇక భారతీయ జనతా పార్టీ గురించి నేను ఎక్కువ చెప్పకపోయినా 4 అంశాలు గుర్తు చేయదలుచుకున్నా. బీజేపీ ఆనాడు నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా బయలుదేరి ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. 10 ఏళ్ళు పూర్తయింది నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయి 20 కోట్ల ఉద్యోగాలు ఈనాటికి ఇచ్చి ఉండాలి. కానీ పార్లమెంటులో నేను అడిగిన ప్రశ్నకే 7,21,681 ఉద్యోగాలు ఇచ్చిన అన్నాడు. చెప్పింది 20 కోట్లు, ఇచ్చింది 7 లక్షల చిల్లర. ఇదే కాదు, రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తా అన్నాడు 2022 లోపల. రైతుల ఆదాయం పెంచుతా అన్న నరేంద్ర మోడీ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈ దేశంలో రైతుల బతుకులను అదాని, అంబానీ, అమెజాన్లకు తాకట్టు పెట్టి రైతులను శాశ్వతంగా బానిసలను చేయాలని చూసిండు. అందుకే హర్యానా, పంజాబ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్ నుంచి రైతులు లక్షలాది మంది ఢిల్లీకి వచ్చి 16 నెలలు నరేంద్ర మోడీ మీద యుద్ధం చేసిండ్రు. నరేంద్ర మోడీ మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు నరేంద్ర మోడీ ఉపసంహరించుకొని ఈ దేశంలో రైతులకు క్షమాపణ చెప్పిండు నరేంద్ర మోడీ గారు. ఇదే కాదు.